చేస్తున్నటువంటి పనులు ఏమిటి? ఇవి చెప్పండి. వీరికి సమాధానం చెప్పలేకుండా అక్కడేం జరిగింది ఇక్కడేం జరిగింది అని చర్చ ఎందుకు పోతారు?
Yeah, one second Venkatareddy గారు. Seshu sir, Seshu sir, Seshu sir, ఒదుకు car ఖాళీ అవుతోంది, ఎమ్మెల్యేలంతా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నది కనిపిస్తోంది, పార్టీ మీటింగ్స్కు అటెండ్ కాకుండా గైర్హాజరు అవుతుంది కనిపిస్తోంది. బట్ ఒక వాయిసెస్ లాంటిది ఏమన్నా కనిపిస్తోందా? అట్లాంటి మంత్రదండ ఏమన్నా వెతుక్కునేటువంటి అవకాశాలు ఉన్నాయా? చుట్టూ అష్టదిగ్బంధనంలో పార్టీ కూడా ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితుల్లో what next KCR అన్నదాని గురించి ఏమైనా మీ ఎక్స్ప్లెనేషన్ వినొచ్చా?
యా, ఇప్పుడు రేపు జిహెచ్ఎంసి మీటింగ్ ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ కి సంబంధించినటువంటి కార్పొరేటర్లతోటి ఎమ్మెల్యేలతోటి ఒక మీటింగ్ పెడితే బీఆర్ఎస్ నుంచి 47 మంది గెలిస్తే 30 మంది అటెండ్ అయ్యారు. అంటే 17 మంది సభకు రాలేదు, వాళ్ళు పెట్టినటువంటి సమావేశానికి రాలేదు. తర్వాత ఒక 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఆ సమావేశానికి డుమ్మా కొట్టినట్టుగా తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు మీరు చూడండి, వారానికి ఒక ఎమ్మెల్యే పార్టీ మారుతున్నట్టుగా కనపడుతుంది. రేపటి రోజున గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా పార్టీ మారటానికి సిద్ధపడుతున్నట్లుగా సమావేశాలు జరుగుతున్నట్లుగా.
అవును,
సరే, ఆ పార్టీ మారుతున్నప్పుడు ఆయా నియోజకవర్గాల్లో కొంత అసంతృప్తి వస్తున్నటువంటి మాట వాస్తవం. అది పక్కన పెడితే ఈ పార్టీలు ఎన్నిసార్లు ప్రజలు తిరస్కరిస్తున్నా పార్టీలు ఒకటే నమ్ముకున్నట్టు కనపడుతున్నాయి, ఫిరాయింపుల ద్వారా బలపడదాం అనేది. మీరు చూడండి, పోయినసారి 13 మంది పార్టీ ఫిరాయిస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి 10 మంది ఓడిపోయారండి, ముగ్గురే గెలిచారు. సబితా ఇంద్రారెడ్డి గెలిచారు, సుధీర్ రెడ్డి గెలిచారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలిచారు. 10 మంది ఓడిపోయారు. ఇలాంటి ఎన్ని సంఘటనలు జరుగుతున్నా కానీ పార్టీలు ఈ పార్టీ ఫిరాయింపులు చేయటం మానట్లేదు. అట్లా బలపడాలనేటటువంటి ఆలోచన నుండి కూడా బయటపడట్లేదు. ఇదొకటైతే, రెండోది మీరు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటి అని అంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటిది ఇట్లనే వలసలు కొనసాగితే?
ఎస్ పాయింట్.
అంటే ఇప్పుడు స్థానిక సంస్థలలో మీరు చాలా మంది మేయర్లు మారిపోయారు, కార్పొరేటర్లు మారిపోయారు, జడ్పీ చైర్మన్లు అయితే 9 మంది జడ్పీ చైర్మన్లు మారిపోయినటువంటి సందర్భం ఉంది, ఎంపీపీలు మారారు, తర్వాత మీకు మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలర్స్ మారారు.
మాకేం కాదు సార్, మాకు నిమిషం టైం ఇస్తే వివరణ చెప్తా. ఊకే బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటారు
ఇదొక ఎత్తు. తర్వాత ఎమ్మెల్సీలు మారుతున్నది ఒక ఎత్తు, ఎమ్మెల్సీలు మారుతున్నటువంటిది ఒక ఎత్తు, ఎమ్మెల్యేలు మారుతున్నటువంటిది ఒక ఎత్తు. అయితే దీన్ని ఆపటానికి KCR ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆగట్లే. మీరు చూడండి, లోక్సభ ఎన్నికల సందర్భంగా ఆరూరి రమేష్ పార్టీ మారడానికి సిద్ధపడ్డప్పుడు KCR స్వయంగా పిలుచుకొని మాట్లాడాడు. కానీ KCR దగ్గర తలూపినటువంటి ఆరూరి రమేష్ బయటకు వచ్చి మళ్ళీ బీజేపీలోకి పోయి బీజేపీ ఎంపీ టికెట్ తీసుకొని పోటీ చేశారు.
అవును,
అంటే ఒకసారి ఇప్పుడు ఓటమి ఎట్లా జరుగుతుంది? శాసనసభ ఎన్నికల్లో ఓటమి, తర్వాత లోక్సభ ఎన్నికల్లో దారుణమైనటువంటి ఓటమి, రేపు పార్టీకి భవిష్యత్తు ఉంటదా అనేటటువంటి నమ్మకం లేక పార్టీ మారుతున్నది ఒకటైతే, పార్టీకి ఓటమి జరిగినటువంటి సందర్భంలో సమీక్ష లేదండి. ఇంతవరకు కూడా ఆ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో KCR పూర్తి స్థాయిలో సమీక్ష చేయటం లే. మీటింగ్ చెప్తున్నారు. ఏం చెప్తున్నారు?
సార్. సార్ మీరు అట్లా అనగానే సమీక్షలు మేము చేసినాము, మాకు ఒక నిమిషం తయారు టైం ఇస్తే మేము మాట్లాడతాం.
ఇవాళ
మా పార్టీగా మేము ఏం చేయాలనో సమీక్ష చేస్తాం.
పట్టుకొచ్చారు.
ఇప్పుడు ఎమ్మెల్యే వినండి సార్, వినండి వినండి, మీరు ఎంతసేపు మెల్లమెల్లగా మాట్లాడకుండా
శ్రీకాంత్ ఆ మిత్రుడిని ఒక ఆగమనండి Srikanth గారు, ఆ మిత్రుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. Yeah Seshu sir, yeah continue.
సమీక్షలో మీరు ఎట్లా అంటారు సార్?
ఒక్క నిమిషం ఆగమనండి.
మీరు చేసిన వాళ్ళు మేము పాల్గొన్న మేము ఉన్నాక మేము మీ సమీక్షలలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శేషు సార్, యా
మీరు ఒక్క నిమిషం ఆగుతారా?
ఒక్క నిమిషం, one second, one second.
పాల్గొన్న వాళ్ళమే నేను కూర్చొని మాట్లాడతాను. మీ సమీక్ష చేయాలని మీరు వివరణ ఇస్తే ఎట్లా చెప్తాండి?
Seshu sir continue. Seshu sir,
అదే మాట్లాడండి, ఆయన మాట్లాడండి ప్రొఫెసర్ గారిని.
బీఆర్ఎస్ మిత్రమా, BRS
Seshu sir please continue,
అవును, ఇంత లక్షల
మిత్రమా,
continue.
మంది చూస్తారు, దీనికి తప్పుడు సమాచారం పోద్దు కదా.
నన్ను నేను మీకు అవకాశం ఇస్తాను, మీకు అవకాశం ఇస్తాను, మీకు
బీఆర్ఎస్ మిత్రమా,
అదే.
ఎక్స్ప్లెనేషన్కి
లే బీఆర్ఎస్ మిత్రమా, మీరు ఒక్కసారి ఆగండి, మీకు సమయం వస్తుంది, మీరు అప్పుడు ప్రతిస్పందించవచ్చు.
నేను మీకు టైం ఇస్తాను నేను.
నిన్నటి రోజును కూడా KCR మాట్లాడినటువంటి ఒక మాట, అంటే అక్కడికి వచ్చినటువంటి వాళ్ళను ఉద్దేశించి మాట్లాడినటువంటి ఒక మాట చెప్తాను.
శేషు సార్, యా.
మన పరిపాలన లేకపోవటం వల్ల దేశంలోని రైతులకు నష్టం జరిగింది అనేటటువంటి వ్యాఖ్యానం చేశారు. గతంలో మాట్లాడిన మాటలు ఏంటో తెలుసా? మన్ని వదులుకొని ప్రజలు తప్పు చేశారు, పాలిచ్చే బర్రెను వదులుకొని తన్నే దున్నపోతును తెచ్చుకున్నారు, గతంలో లాగా కాదు, ప్రజలు గొర్రెల్లాగా భవిష్యత్తులో ఉండరు, మళ్ళా మనం అధికారంలోకి వస్తాం, 15 సంవత్సరాలు అధికారంలో ఉంటాము అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారే తప్ప, వచ్చిన వాళ్ళకి మాటలు చెప్తున్నారే తప్ప అసలు ఓటమికి ప్రధాన కారణాలు ఏంటి అనేది తనని తాను సమీక్షించుకోవటం లేదు, పార్టీలో ఉన్నటువంటి వైఫల్యాలను కనిపెట్టడం లేదు, పార్టీని ఎట్లా పునర్నిర్మాణం చేసుకోవాలనేటటువంటి కార్యక్రమాలు చెయ్యట్లేదు.
అవును
యో మిత్రమా, నేను ఒక మాట అడుగుతాను, 10 సంవత్సరాల్లో మీకు అసలు జిల్లా కార్యవర్గాలు ఉన్నాయా? రాష్ట్ర కార్యవర్గాలు ఉన్నాయా? ఎన్నికలకు ముందు మీరు జిల్లా ప్రెసిడెంట్లను, ఎమ్మెల్యేలను పెట్టారు, ఇంత తప్ప ఏదన్నా ఉందా మీ పార్టీలో?
ప్రతి
అట్లా మాట్లాడదు.
అవును అవును.
జిల్లాకు ఆఫీస్ ఉందండి, పార్టీ ఆఫీస్ ఎందుకు లేదు?
మేము మాట్లాడుతున్నది వాస్తవాలు మాట్లాడుతున్నాం.
ఆఫీసు గోడల ఆఫీసులు ఉండడం వేరు, కార్యవర్గం ఉండడం వేరు కదా.
మీరు దానికి ఏదైనా తప్పులుంటే చెప్పండి, కానీ మధ్యలోనే వచ్చేసి మాట్లాడి అది కాదు ఇది అట్లా, అది డిబేట్ లక్షణం కాదు మిత్రమా. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే పార్టీని రక్షించుకునేటటువంటి కార్యక్రమాలు, బలోపేతం చేసుకునేటటువంటి కార్యక్రమాలు ఇంకా KCR మొదలు పెట్టలేదని నేను అనుకుంటున్నాను. అది తప్పైతే ఉండొచ్చు, మీరు చెప్పండి, ఇగో ఈ కార్యక్రమాలు చేశాం, ఈ కార్యక్రమాలు
చెప్తా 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 మీరు చెప్పేది చెప్పండి, మాకు 2 నిమిషాలు టైం అయితే మేము కూడా చెప్తాం. అదే అంటున్నా.
లేదా ఎమ్మెల్యేలు బయటకు పోకుండా ఉండటానికి KCR చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎక్కడన్నా విజయవంతం అయ్యాయా? కాలేదు కదా. కాబట్టి ఇప్పుడు పార్టీని కాపాడుకోవటం KCR ముందున్నటువంటి ప్రథమ లక్ష్యం. KCR ఏం చెప్తున్నారు? సంజయ్ వెళ్ళినప్పుడు ఏం చెప్పారు? సంజయ్ మధ్యలో వచ్చాడు, మధ్యలోనే పోయాడు, నేను 2001లో పార్టీ పెట్టినప్పుడు సంజయ్ లేడు అన్నాడు. అంటే సంజయ్ పోయినంత మాత్రాన బీఆర్ఎస్ కి నష్టం జరగదా? జరగదా? రెండు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఒక వ్యక్తి పోతే నష్టం జరగదా?
అవును అవును.
నష్టం చేసేటటువంటి కార్యక్రమాల్లో మీరు ఒక ఎమ్మెల్యే బయటకు వెళితే అక్కడ ఇమీడియట్ గా ఒక ధీటైనటువంటి ఒక ఇన్ఛార్జిని పెట్టారా? ఇప్పుడు 6 వెళ్ళారు, ఒక్క చోట కూడా మీరు పెట్టలేకపోయారు కదా. అది పార్టీలో ఏం
Yeah Seshu sir, yeah
చెప్తా, మీరు చెప్పండి, చెప్తాం, మేము చెప్తాం.
జరుగుతుంది మనం చూడాలి.
yeah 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 yeah.
మీరు క్లోజ్ చేస్తే మేము చెప్తాం, వివరణ చెప్తా.
ఈ లాస్ట్.